Hi, hello, welcome to our channel. నేను మీ journalist Sai. Piyush Pandey, face of the Indian advertising. ఇంకా ఓ ముక్కలో చెప్పాలంటే క్రికెట్కి సచిన్ ఎలాగో, సాఫ్ట్వేర్కి బిల్గేట్స్ ఎలాగో, అడ్వర్టైజ్మెంట్ రంగానికి piyush pandey ఎలాగా. పద్దెనిమిది అధికార భాషలు, భిన్న సంస్కృతులు, భిన్న సామాజిక నేపథ్యాలు కలిగిన ఒక ఉపఖండ దేశంలో ఒక నలభై సెకండ్లో అన్ని భాషలకి అన్ని ప్రాంతాలకు అర్థమయ్యే విధంగా ఒక బ్రాండ్ స్టోరీ చెప్పడం ఆషామాషి కాదు. అటువంటిది గత నలభై ఏళ్ళుగా డిఫరెంట్ జనరేషన్కి, అంటే మన తాతలకి, మన తల్లిదండ్రులకి, మన పిల్లలకి అర్థమయ్యే విధంగా చిన్న సబ్బు బిళ్ళ యాడ్ నుంచి పెద్ద పెద్ద కార్ల యాడ్స్ వరకు క్రియేట్ చేయటం ఆయనకే చెల్లింది. ఆయన చేసిన సేవలు, ఆయన చెప్పిన కథలు, ఆయన ఇన్స్పైర్ చేసిన జనరేషన్ నాలాంటి ఎందరో అడ్వర్టైజింగ్ అనే ఒక కెరీర్ ఆప్షన్ ఎంచుకోవడానికి కారణమైంది. ఎక్కడో జైపూర్లో పుట్టి ఢిల్లీలో చదువుకొని ముంబైలో జాబ్ చేస్తూ ఓ దేశాన్ని, ఓ ఇండస్ట్రీని సామాన్యులకు పరిచయం చేసేందుకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఓ ad guru మరణిస్తే ప్రధాని మోడీతో సహా సచిన్, అమితాబ్, ఆనంద్ మహీంద్రా, గౌతమ్ అదానీ ఇలా ఎన్నో రంగాల నుంచి ఎందరో ఆయనకు సంతాపం తెలపడం అంటే ఆయన ఇంపాక్ట్ వాళ్ళ మీద ఎంత ఉందో తెలుస్తుంది. గౌతమ్ అదానీ అన్నట్టు మీరు ఒక అడ్వర్టైజింగ్ లెజెండ్. ఆయన ఏమన్నారంటే Gautam Adani, Piyush Pandey was far more than the just an advertising legend. He was the voice that made India believe in its own story. He gave Indian advertising its self confidence, its soul, its Swadeshi swagger, and he was a very good friend, like a master batsman. He played every stroke with his heart. బహుశా ఇంతకంటే ఆయన గురించి ఎవరు బాగా చెప్పలేరేమో. చల్మేరే లోనా అని మీరు చెబితే మా నాన్న తన ఫస్ట్ మోపిడ లోనా కొన్నాడు. మీరు చెప్తే అక్కడ నుంచి స్కూటర్ కొన్నారు. మీరు చెప్తే మా అమ్మ నిర్మా సర్ఫ్ కొంది. మీరు చెప్తేనే నేను ఎయిర్టెల్ సిమ్ కార్డు కూడా తీసుకున్నాను. ఎందుకంటే హర్ ఏక్ ఫ్రెండ్ జరూరీ అనేది కూడా మీదే. క్రికెట్ మ్యాచ్ల్లో సచిన్ బ్యాటింగ్ తర్వాత బాగా ఎంజాయ్ చేసింది మీరు చేసిన వొడాఫోన్ కుక్కపిల్ల యాడ్. ఆ జూజు యాడ్స్ ఇంకా అందరికీ గుర్తున్నాయి కదా. మన చిన్నప్పుడు తమ్ముడు చెల్లితో పాటు మీరు చెప్పిన I love you Rasna అమ్మాయి మీకు చెల్లి అయ్యింది. మీరు చెప్తేనే ఫెవికాల్ అంత బలంగా అతుక్కుంటుందని తెలిసింది. మీరు చెప్తేనే హర్ ఘర్ కుచ్ కేతా హై అని ఏషియన్ పెయింట్స్ ద్వారా తెలిసింది. చివరకు క్యాడ్బరీ చాక్లెట్ ఎంత స్వీట్గా ఉంటుందో, గుజరాత్ ఎంత అందంగా ఉంటుందో మీ యాడ్ ద్వారా తెలిసింది. మీరు చెప్తేనే పాండ్ సబ్బు వాడకం తెలిసింది. చివరకు మీరు చెబితేనే మళ్ళీ మోడీకి ఓటు వేసింది, ఆజ్ కీ బార్ మోడీ సర్కార్. మీరు చెబితేనే నెస్లేఫే కాఫీ ఎంత బాగుంటుందో తెలిసింది. చివరికి ఇప్పుడు మాకు కావాల్సింది మాకు నచ్చేటి చెప్పేవాళ్ళు. అల్విదా పాండే సాబ్, మీ మృతి భారతదేశ యాడ్ రంగానికి ఒక తీరని లోటు ఖచ్చితంగా.